రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ దిగుమతి గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ఈ దిగుమతి అనేది చాలా తక్కువగా వచ్చింది ములకలచెరువుకి. ములకలచెరువు ఒక మార్కెటే కాదు, ఈ ఆల్ మార్కెట్స్కు ఈ దిగుమతి అనేది తగ్గడం వల్ల ఈ టమాటా రేట్స్ అనేది కొద్దిగా జంప్ అవుతున్నాయి, హై స్పీడ్లో పోతున్నాయి. అందువల్ల ఈ రేట్స్ అనేవి కొద్దిగా పెరుగుతున్నాయి. ములకలచెరువులో టాప్ రేట్స్ చూసుకుంటే సూపర్ టాప్ ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై రూపాయలు వేశారు. ఇది ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు పది, మూడు ఇరవై, మూడు ముప్పై, మూడు నలభై దాకా ఎక్కువ యావరేజ్ వేశారు. అలాగే ఈ మార్కెట్ రేట్స్ అనేది రోజు రోజు కొద్దిగా జంప్ అవుతున్నాయి. ఈ టమాటా స్టాక్ అనేది తగ్గడం వల్ల ఈ రేట్స్ అనేది పెరుగుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.